Hi hello guys, welcome to your YouTube channel. అయితే ఈరోజు ముచ్చట ఏంటంటే, మేము కొత్తగా కట్టుకున్న రూమ్లకు పాము వచ్చింది. అది ఏ తొర్రలకి వెళ్ళి వచ్చిందో తెలియదు. నేను అదే రూమ్లో స్టూల్ వేసుకొని రీల్స్ చూస్తున్నా. చూసే వరకు నా ముంగట పడిగిప్పింది. దాన్ని చూడంగానే ఆ పానం మొత్తం జల్లు అన్నది. ఆయనతో బయటకు ఉరికొచ్చిన, బయటకు ఉరికొచ్చి వీడియో తీసిన. పాము చూడుర్రి ఎంత పొడుగుందో, గ్యాప్లో కప్పని మింగి గోడెక్కుతుంది. కానీ మళ్ళీ కింద పడ్డది చూడుర్రి ఎట్లా పడ్డదో. పాము అల్ల అల్లనే తిరుగుతుంది, దానికి ఎటు పోవాలనో అర్థమైతలేదు. ఆ పాముదేం తప్పు లేదు, మనం ప్రకృతిని మొత్తం నాశనం చేస్తే అవి ఏడికి పోతాయి, ఇట్లా ఇండ్ల మీదకి వస్తాయి. ఈ పాము అట్లా ఎంతసేపు రూమ్లో ఉంటుంది అని చెప్పేసి మా అన్నగానికి ఫోన్ చేసిన. మా అన్నగాడు వస్తుండు, వచ్చి ఈ పామునైతే ఎలగొట్టిండు. చూడుర్రి ఎట్లా పోతుందో ఆ రోడ్డు మించి పాము. అది నాగంపాము అంట. మేమైతే ఇట్లాంటి పాములను చంపము, ఎందుకంటే పాపం తగులుతుంది. దేవుని మీద భక్తి ఎక్కువ ఉంటుంది మాకు.